అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకుంటే ప్రభుత్వ కార్యాలయాలను, ప్రజాప్రతినిధుల ఇళ్లను ముట్టడిస్తాం. A P Anganwadi workers and helpers union. అంగన్వాడీల సమస్యల పరిష్కారం కొరకు ఈ నెల పన్నెండు నుండి అంగన్వాడీలు చేపట్టిన సమ్మె ఎనిమిదో రోజుకు చేరుకుంది. సమ్మెలో భాగంగా సి బెళగల్ మండల కేంద్రంలో బెలగల్, కోడుమూరు, గూడూరు మండలాల్లోని అంగన్వాడీ కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో బెలగల్లో పార్కు దగ్గర నుండి ర్యాలీగా బయలుదేరి పాత బస్టాండ్లోని ఒకటవ సచివాలయాన్ని ముట్టడించడం జరిగింది. అధికారులను లోపల పెట్టి బయట తలుపు వేసి నిరసన తెలపడం జరిగింది. అనంతరం అక్కడి నుండి ర్యాలీగా బయలుదేరి ఎమ్మార్వో కార్యాలయం ముందు బైఠాయించడం జరిగింది. ఎమ్మార్వో కార్యాలయం ముందు అంగన్వాడీ కార్మికులు గడ్డిని మేస్తూ ప్రభుత్వానికి వినూత్నంగా నిరసన తెలుపడం జరిగింది. సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఎమ్మార్వో శేషఫని గారికి అంగన్వాడీ నాయకులు ఇవ్వడం జరిగింది. ఎమ్మార్వో కార్యాలయం ముందు అంగన్వాడీలకు వెలుగు యానిమేటర్స్ బీఓఏ ఉద్యోగుల సంఘం జిల్లా కార్యదర్శి సుంకన్న, మండల అధ్యక్షుడు కుమార్లు మద్దతు తెలిపారు.
భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సీఎం, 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 మాట ఇచ్చి తప్పిన సీఎం, మాట ఇచ్చి తప్పిన సీఎం, మాట ఇచ్చి తప్పిన సీఎం, మాట ఇచ్చి తప్పిన సీఎం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
మామూలుగా ఇక్కడికి వచ్చేసిన మన అంగన్వాడీ వర్కర్స్కు ప్రత్యేకించి, అదేవిధంగా కమ్యూనిస్టు యూనియన్లకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. ఎవరికైనా కానీ ఏదన్నా మనము జీవించేటప్పుడు ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా, మనకు తగిన స్థాయిలో మన జీవన విధానం లేకపోయినా, మనకు కావాల్సినవి అందకపోయినా, మనము పెద్దలైనటువంటి ప్రభుత్వాన్ని అడగడానికి ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది. వ్యక్తి స్వేచ్ఛని ఎవరు కాదనలేరు. కాబట్టి మీరు మీరు ఈ పందాన్ని ఎంచుకొని మీరు అడుగుతున్నారు. అయితే ఇది ఇట్లా ఈ రకమైన టర్న్ తీసుకోకుండా కొంచెం నల్ల బ్యాడ్జీలు ధరించి ఏదైనా ఇంకా కొంచెం సామరస్యపూర్వకంగా మీరు ఏదైనా అడిగింటే బాగుండేదేమో అని అనుకుంటున్నాము. ఒకటి ఇలా కేవలం నేను చెప్పేదే, మనం చెప్పేది.
మా వాళ్ళు ఎనిమిది రోజుల నుంచి నిరసన చేస్తున్నారు.
అయితే మనకు చివరగా వచ్చేటప్పటికల్లా ఎట్లొస్తుందంటే, ఇది మనకు హాస్పిటల్స్, స్కూల్స్, దాని తర్వాత మనకు అంగన్వాడీ సెంటర్లు, ఈ మూడు చాలా ముఖ్యం అన్నమాట, ఇంపార్టెంట్. కాబట్టి దాంట్లో అవి ఖచ్చితంగా రన్ కావాల్సిందే. అక్కడ బాలింతలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్లకు ప్రతిరోజు భోజన సదుపాయాలు కల్పించాల్సి వస్తుంది, వాళ్ళ ద్వారా న్యూట్రిషన్ ఇవ్వాల్సి వస్తుంది ఆ సెంటర్ల ద్వారా. ఆ కారణం చేత పై వాళ్ళు కొంచెం ఏదో విధంగా అది రన్ చేయాలా అనే ఉద్దేశంతో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండొచ్చు. కాబట్టి అది మీరు కూడా కొంచెం సహృద్భావంతో అర్థం చేసుకొని సహకరించాలా. కాకపోతే ఏమంటే ఇక్కడ మీరు ఇందాక చెప్పినట్లు తొందరగా ఇద్దరి మధ్యన ఒక కమిటీ వేసి వాళ్లకు వీళ్లకు కూర్చోబెట్టి కొంచెం ఏదైనా కానీ వీళ్ళ కోరికలు ఏమున్నాయి, మనం ప్రభుత్వం ఏ రకంగా తీర్చగలము అని చెప్పి తొందరగా రెస్పాండ్ అయితే బాగుండేది. కాకపోతే అదంతా పాలసీ నిర్ణయం కాబట్టి పెద్దలు అక్కడ శాసనసభలో ఉన్న వాళ్ళు ఆ నిర్ణయం తీసుకుంటారు. మేము కేవలం నిమిత్త మాత్రులము, పైనుంచి మాకు ఏ ఆదేశాలు వస్తే అవి పాటించాల్సి వస్తుంది అంతే. ఆ ప్రజలకు రెగ్యులర్గా తీర్చే అవసరాలు ఏమన్నా ఉంటే వాటిని అమలు చేయమని మనకు మండల స్థాయి అధికారులకు చెప్తారు. కాబట్టి దాంట్లో భాగంగానే మేము ముందరికి పోతాము. వాస్తవంగా మాకు అంగన్వాడీ టీచర్లకు అంటే రెవెన్యూకు అంగన్వాడీ టీచర్లకు చాలా ఎనలేని అనుబంధం ఫస్ట్ నుంచి. ఎందుకంటే మాకు బూత్ లెవెల్ ఆఫీసర్స్ అంటే గుర్తొచ్చేది బిఎల్ఓలు వీళ్ళే. వీళ్ళు చేసినట్లు ఎవరే కానీ చేయలేదు అసలు. చాలా అద్భుతంగా పనిచేసినారు, మాకు చాలా సంతోషం. వాళ్ళు ఎన్ని పనులు ఉన్నాయో అప్పట్లో కూడా ఇంతే పని ఉన్నది. అప్పుడు అసలు వాళ్ళకి ఇచ్చినామంటే మేము అంత ఫ్రీగా ఉండేవాళ్ళం, ఇక ఏం వాళ్ళకి చెప్పాల్సిన పనే లేదు.
వాళ్ళే పోయి అన్ని ఇళ్ళ కాడికి తిరిగి ఇంటింటికి తిరిగి అంత బాగా ఫారం సిక్స్ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ రాసుకొని వచ్చి మాకు అసలు ఇబ్బంది లేకుండా చేసినారు. అంగన్వాడీ టీచర్లు అంత బాగా పనిచేసినారు. సరే, మనకు పాలసీ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు కొత్త వ్యవస్థలు వచ్చినాయి, కొత్త సిబ్బంది వచ్చినారు, వాళ్ళతో కూడా మేము కలిసి నడవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. సరే, మనము ఎందుకైనా విశాలమైంది కాబట్టి మన సిస్టము దాంట్లో అన్ని రకాల సెక్టార్స్ను తీసుకొని ముందరికి పోతూనే ఉన్నాము. అయితే ఇప్పుడు పెక్యులర్ సిచ్యువేషన్ వచ్చేసింది. వాస్తవంగా ఓ రెండు మూడు రోజులు చేస్తేనే వెంటనే వీళ్ళతో కాన్సెన్సెస్ మాట్లాడటానికి కనుక వచ్చింటే చాలా బాగుండేది. అది కొంచెం పెద్దలు నిర్ణయం తీసుకోవాలా. కాబట్టి మీరు కూడా కొంచెం మంచి హృదయంతో అర్థం చేసుకొని మీది తెలుపుతూనే ఏమన్నా ఇంకా వేరే మార్గం ఉందేమో కొంచెం ఆలోచన చేయండి. అంటే ఒకరికొకరు యుద్ధ వాతావరణం కాకుండా కొద్దిగా ఏదన్నా వేరే మధ్య మార్గంగా ఒక రిప్రజెంటేషన్స్, ఒక మంత్రి గారిని కలవడము, ఎమ్మెల్యేని కలవడము, అంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడము, ఇంకో రకంగా ఏదన్నా కొంచెం కొత్తగా కొంచెం ఆలోచన చేసి ఏదన్నా ప్లాన్ చేసి మనం అందరం కలిసి బాగుండాలని కోరుకుంటున్నాము. Thank you.
మన కోరికలు.
ప్రభుత్వం ముందు
మాకి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. తర్వాత రెండోది రిటైర్మెంట్ అయిన తర్వాత ఐదు లక్షలు గ్రాడ్యుయేట్ ఇవ్వాలి. తర్వాత మాకి నానాక యాప్లతో ఇబ్బంది పెడుతున్నారు. అన్ని యాప్లు కలిపి ఒకే యాప్తో ఉంచాలి. తర్వాత మాకు మెయిన్ గా మిల్క్ యాప్ అసలు వద్దు. మాకు ఆ మిల్క్ యాప్ వల్ల చాలా సమస్యలు ఇబ్బంది పడుతున్నాము. ఎందుకంటే ఆ మిల్క్ యాప్ లో మహిళా పోలీస్ అయినా తమ్ము వేయాలి, లేదంటే సోషల్ వెల్ఫేర్ అయినా వేయాలి, లేదంటే పంచాయత్ సెక్రటరీ అయినా వేయాలి. వాళ్ళ ముగ్గురు దగ్గరికి మేము వెళ్తే సచివాలయం దగ్గరికి మా దగ్గర అది ఏది స్కానర్ లేదు, మీరు తెచ్చుకోపోండి అయితే మేము వేస్తామని చెప్తారు. కాబట్టి అది కూడా మాకి ఖచ్చితంగా తీసివేయాలని మా కోరిక.
ప్రభుత్వం వారు గవర్నమెంట్ ప్రభుత్వం వారు అంగన్వాడీల సమస్యలు మేము పరిష్కరించలేము, మేము సచివాలయ సిబ్బందితోనే ఫాలోఅప్ చేస్తామన్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి?
సార్, అంటే సచివాలయ సిబ్బందితో ముప్పై రెండేండ్ల నుంచి మేము ఈ అంగన్వాడీ దాంట్లో కొనసాగుతూ ఉన్నాము. ముప్పై రెండేండ్ల నుంచి పనిచేస్తున్నాము, గవర్నమెంట్ నమ్ముకొనే పనిచేస్తున్నాము. మాకు ఆరో అదే ఉద్యోగ భద్రత కావాలనే కోరుకుంటున్నాము. కానీ సచివాలయ సిబ్బందిని నిన్న మొన్న వచ్చిన సచివాలయ సిబ్బందిని పెట్టుకొని అంగన్వాడీ వ్యవస్థను తీసేస్తా అనడము చాలా ఘోరం సార్. అలా అనకూడదు. అంటే ఆ సీఎం గారికి మేము కూడా ఓట్లేసింటేనే, మా వాళ్ళు కూడా ఓట్లేసింటేనే సీఎంగా ఈరోజు అక్కడ ఉన్నారు జగన్ సారు. కాబట్టి మేము కూడా వాళ్ళ ఆడపడుచులమే, వాళ్ళ అక్క చెల్లెలమే అనుకొని మా మీద దయ ఉంచి మా మీద దయ ఉంచి మా మేమేమి గొంతెమ్మ కోరికలు అడగట్లేదు.
సమస్యలు
జగన్ గారు ఎన్నికలకు ముందు మాకు ఏ హామీ ఇచ్చినారో ఆ హామీ ఒక్కటి నెరవేర్చి మా సమస్యలను తీర్చాలని కోరుకుంటున్నాం సార్. మమ్మల్ని తీసేయాలని అనుకోడు అని అనుకుంటున్నాము. జగన్ గారిని తీసేస్తారు అని అంటే ఇంకా మా పోరాటాలు చాలా ఉధృతంగా ఉంటాయి సార్.
మా పోరాటం చాలా ఉధృతంగా ఉంటుంది. ఇంకా
ఏ విధంగా ఉంటుంది?
ఎక్కడికైనా సరే మా ప్రాణాలు వదిలేంత వరకైనా సరే మేము పోరాడతాం, ఖచ్చితంగా పోరాడతాం, ఏ దానికైనా రెడీ. మా ఎంత చాలా మంది మద్దతు ఇస్తున్నారు. మేము చేసేది అసలు తప్పు అయితే ఎవరు కూడా మద్దతు ఇయ్యరు. మేము చేసేది న్యాయ న్యాయమైన సమస్యలే కాబట్టి మాకు మద్దతు ఇస్తున్నారు. ఈ రోజు టీచర్స్ అయితేనేమి, యూనియన్ అయితేనేమి, ప్రతి ఒక్కరు మద్దతు ఇస్తున్నారు. ఒక్క సచివాలయం వాళ్ళు మాత్రమే మా మీద దాడికి వచ్చినారు. వాళ్ళు కూడా మంచిగానే చెప్తున్నాం ఈ రోజు. కానీ ఈ రోజుతో వాళ్ళు మానుకోకపోతే వాళ్ళ పైన కూడా మేము దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము.
సార్. మే
మేడం, ఒక్క నిమిషము. ఇప్పుడు మీకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు తెలంగాణ కంటే అదనంగా మీకు ఒక వెయ్యి రూపాయలు జీతం పెంచుతారని చెప్పింది కదా.
అవును సార్.
మీరు మరి ఈ ఎన్నికలు అంటే ఇప్పుడు మనకు ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి, ఈ టైంలో మీరు ఈ యొక్క సమ్మె చేయడం ఇది ఎంతవరకు సమంజసం అంటారు?
అంటే మేము కూడా ఇప్పుడే ఎన్నికలకు ముందే ఏం చేస్తుండలేం సార్. మేము ఈ సమ్మెను చాలా అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తూనే ఉన్నాం.
సార్లు
అంటే మేము సమ్మె చేసి ఒక్కరోజు సమ్మె చేసి కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర సమ్మె చేసినాము. తర్వాత వంట వార్పు రెండు రోజులు ముప్పై ఆరు గంటలు ధర్నా చేసినాము. చలో విజయవాడలకు వెళ్ళినాము. చాలా అంటే అనేక విధాలుగా జగన్ గారిని అడిగినాం సార్ మేము.
హౌస్ అరెస్ట్లు చేస్తున్నాడు ముందుగానే.
అంటే అక్కడ ఎప్పుడైతే తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల యాభై అంగన్వాడీ టీచర్కి పెంచినారో ఆ తక్షణమే మా యూనియన్ లీడర్స్ కూడా వాళ్ళని కోరడమైనది, సమ్మెలు జరపడమైనది. కానీ సీఎం గారు మాకు స్పందించలేదు కాబట్టే ఇప్పుడన్నా మా ఆకలి కేకలు విని మా మొర ఆలకిస్తారేమో అనే మేము కోరుతున్నాము. మమ్మల్ని విధుల నుంచి తొలగిస్తారు అని అయితే మేము కలలో కూడా అనుకోవడం లేదు. ఎందుకంటే మేము అందించిన సేవలు అటువంటివి. మమ్మల్ని తల్లులు కానీ, తర్వాత మా గర్భవతులు, బాలింతలు కూడా, మా బెనిఫిషరీస్ కూడా మమ్మల్ని అందరినీ కో మమ్మల్ని అందరినీ కోరుకుంటున్నారు. మమ్మల్ని ఇలా తొలగించడం సీఎం గారు చేస్తారని అయితే మేము అనుకోవడం లేదు సార్.
మేడం, ఇప్పుడు మీరు సమ్మె చేస్తున్నారు మేడం, మరి ఇప్పుడు మీ సమ్మెకు ఏ ఒక్క డిపార్ట్మెంట్ అయినా మీకు పూర్తి మద్దతు ఇస్తుందా?
అవును సార్,
ఇస్తున్నారు
ప్రభుత్వ ఉద్యోగులు మద్దతు ఇచ్చినారు. తర్వాత ప్రతిపక్షాలు, వామపక్షాలు, టీచర్స్ అందరూ మాకు మద్దతు ఇస్తున్నారు సార్.
టీచర్స్.
అంటే మాకు మద్దతు ఇవ్వాలి అని మేము అనుకొని సమ్మెలేకి రాలేదు. నిజంగా మాకు ఆకలి తీరడం లేదు. మాకు పదకొండున్నర వేల జీతంతో మాకు సరిపోవడం లేదు సార్. ఈ ఇప్పుడున్న ఈ రేట్లకి మాకు పదకొండున్నర వేలు, హెల్పర్కి ఏడు వేలు వస్తే సరిపోవడం లేదు సార్. అంటే ఇప్పుడు ఉపాధి హామీ పథకానికి వెళ్ళి ఒక రెండు గంటలో మూడు గంటలో పనిచేసి వచ్చిన వాళ్ళకే రెండు వందలు మూడు వందల రూపాయలు ఇవ్వాలి అని కేంద్ర ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. అట్లాంటప్పుడు మేము అంగన్వాడీ టీచర్గా ఆయగా పొద్దున్న ఎనిమిదిన్నరకు సెంటర్కి వెళ్ళి సాయంత్రం నాలుగు గంటల వరకు అక్కడ పనిచేసి వచ్చిన మాకు రెండు వందలు మూడు వందలు జీతం ఇస్తే ఇది ఎంతవరకు సరిపోతుందో ఒక్కసారి సీఎం గారు ఆలోచించాలని మా మనవి సార్.
ఓకే.